ఒకే ఒక్క బ్యాగ్తో చైనా పర్యటన. ఇదేం కొత్త కాదండి ప్రేమబాబుకి, ఇది అలవాటే ఎప్పుడూను. ఇగోండి మొత్తం ఈ బ్యాగ్ ఒక్కదాంతో చైనా పర్యటన చేసేసి వస్తాడు అనమాట. ఓకే బాబు, మరి కిందికి రా.
బాయ్.
అన్నీ బాయ్ కాదు, కిందికి వచ్చి ఇంకా ఉన్నాయి పెట్టుకునే అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పెట్టుకో.
కిందకి వస్తాను.
ఒక్కటి కూడా మర్చిపోవద్దు.
అదే బ్రష్ పెట్టుకున్నాను, చెక్ లిస్ట్ చెక్ చేసుకుంటాను ఒకసారి.
నువ్వైనా చెక్ లిస్ట్ పెట్టుకున్నావు కదా, ఒకసారి చెక్ లిస్ట్ చూసుకో.
ఇక టూత్ బ్రష్ కిట్ ఒకటి ఉంటుంది, పౌచ్, అదొకటి పెట్టాలి. అది నేను నైట్ బయలుదేరేటప్పుడు పెట్టుకుంటాను.
ఓకే ఓకే
ఓకేనా? రైట్.
మొత్తం బట్టలన్నీ ఈ ఈ ఒక్క దీంట్లోనే.
ఓకే.
ఓకే, ఇందులోనేమో ఈ ఈ బ్యాగ్ అది పెట్టేసుకుంటావు కదా, ఇది అంతే. ఇంకేమన్నా ఇదే మామూలుగా ఏమన్నా ఉంటే చిన్న చిన్నవి అన్నీ ఇందులో పెట్టుకోవటానికి అంతే.
ఓకే,
ఈ ఒక్క బ్యాగేనబ్బా.
సరే.
ఓకేనా? ఒక్క
బాయ్. ఐపీఎల్ బాగా ఎంజాయ్ చేయండి.
<laughs>
ఓకేనా?
ఓకే, బాయ్ బాయ్.
వచ్చి నేను వచ్చాక తీసుకెళ్తాను.
బాబాయ్ వెళ్ళిపోతున్నాడు. Flying to China, from Chennai to Kuala Lumpur, Kuala Lumpur to China. అంత వద్దులే, బాబాయ్ ఫ్లయింగ్ టు చైనా.
రిలీజ్ చేయకండి, అవి ముందే.
ఇగో చపాతీలు చేసేసి ప్యాక్ చేసేసింది ఎయిర్పోర్ట్లో ఆకలేసినా తినటానికి.
నువ్వే తిరుగు, నువ్వే
పీనట్ బటర్ తోటి క్లోజ్ చేసేసింది వాటిల్ని.
రోల్
రోల్స్ రోల్స్ పిల్లలు చూడండి వాళ్ళ బాబాయిని,
ఇప్పుడు అటు ఇటు వెళ్తా ఒకసారి.
అక్కర్లేదు, అక్కడ వేస్తారు వెళ్ళు.
వీళ్ళందరూ చూడండి ప్రేమ బాబు జర్నీకి. వాళ్ళ అమ్మాయి పిల్లలు, అల్లుడు గారు వెళ్ళారు దింపటానికి, అల్లుడు గారు డ్రాప్ చేస్తారు.
ఎన్నాళ్ళ నుంచో పెండింగ్లో ఉన్నటువంటి చైనా యాత్ర మొత్తానికి సఫలీకృతం అవుతుందండి ఇప్పుడు. ఎందుకంటే నేను రెండు వేల పదిలో వెళ్ళాను, మళ్ళీ పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. ప్రతి ఏడాది నాకు ఇన్విటేషన్ వస్తుంది, నేను ట్రై చేస్తున్నాను, ఏదో కారణంతో ఆగిపోతుంది. మధ్యలో రెండు వేల ఇరవై నుంచి పెనుభూతం వచ్చిన తర్వాత ఇంకా చైనా అంటేనే భయం పట్టుకుంది. అయితే చైనా వెళ్తాం వల్ల ఏంటంటే మనకి కొంచెం నాలెడ్జ్ గెయిన్ అవుతుందండి. అంటే ప్రపంచం ఎటు వెళ్తుంది, న్యూ ఆవిష్కరణలు ఎటు జరుగుతున్నాయి ఏంటి అనేది తెలుస్తుంది. సో అందుకని నేను చైనా ఖచ్చితంగా ప్రతిసారి వెళదామనేటువంటిది కోరిక అలా ఉండిపోయింది. అది ఇప్పుడు ఎట్టకేలకు ఇప్పుడు పూర్తవుతుందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా అయితే మనం మొత్తానికి చైనా యాత్ర ప్రారంభమైంది, దానిలో భాగంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను నేను ప్రస్తుతం. అయితే యాక్చువల్గా నైట్ సికింద్రాబాద్ నుంచి వచ్చాము. సంధ్యాల ఇంటికి వెళ్ళి రిఫ్రెష్ అయిపోయాము. రిఫ్రెష్ అయిపోయిన తర్వాత ఈరోజు డాక్యుమెంటేషన్ పని అంతా ఉంటుంది. యాక్చువల్గా మొత్తం అంతా కూడా డాక్యుమెంటేషన్ పని, టికెట్స్, బోర్డింగ్ పాస్లు, కరెన్సీ చేంజింగ్, అలాగే ఇంటర్నేషనల్ ఈవెంట్కి వెళ్ళినప్పుడు మనం ఫారెక్స్ కార్డ్ ఒకటి తీసుకెళ్ళాలి కరెన్సీ ఎక్స్చేంజ్ కోసం. కరెన్సీ ఇవన్నీ కూడా బాగా హెక్టిక్ షెడ్యూల్ అయిపోయింది అన్నమాట. సో మళ్ళీ మార్నింగ్ వెళ్ళిన వాళ్ళని మళ్ళీ ఈవినింగ్కి అని మళ్ళీ సంధ్యాల ఇంటికి వెళ్ళలేదు, మళ్ళీ వచ్చి మళ్ళీ లగేజ్ వెయిట్ ఇవన్నీ చూసుకున్నాను. అంటే నేను వెళ్ళటానికి పెద్ద వెయిటేజ్ ఏమి కొనలేదు, ఒక సింగిల్ బ్యాగ్తోనే వెళ్తున్నాను. ఎందుకంటే నేను డైరెక్ట్గా చైనా వెళ్ళట్లేదు. యాక్చువల్గా ప్రస్తుతం అయితే నేను రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఇక్కడి నుంచి చెన్నై వెళ్తాను, చెన్నై నుంచి మలేషియా వెళ్తాను. మలేషియాలో రేణుకుమార్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్తాను. అక్కడి నుంచి మళ్ళీ ఒకరోజు అక్కడ స్టే చేసిన తర్వాత మళ్ళీ డైరెక్ట్గా నేను క్యాంటీన్ వెళ్తాను. గాంజౌ అని చెప్పేసి సిటీ, అక్కడికి చైనాలో వెళ్తాను. అక్కడి నుంచి చైనా టూరు మొత్తం స్టార్ట్ అవుతుంది. సో నేను డైరెక్ట్గా ఎందుకు తీయలేదంటే ఫేర్ చాలా కాస్ట్ ఉందండి ఈసారి. ఎందుకంటే ఎగ్జిబిషన్ జరగడం వల్ల ఏంటంటే టూ కాస్ట్ ఉంటుంది. అందుకని నేను ఎక్కడ లో ఫేర్ ఉన్నదో చూసుకొని రకరకాలుగా మారుకుంటూ మారుకుంటూ వెళ్ళడం వల్ల, డైరెక్ట్ ఫ్లైట్ అయితే కనుక ఉన్నది కానీ హైదరాబాద్ నుంచి కానీ చెన్నై నుంచి కానీ ఉంది కానీ చాలా టూ మచ్ కాస్ట్ ఉంది. అంటే రోజు పేరు ఒకలా ఉండదు కదా, అందులోకి ఇలా ఎగ్జిబిషన్ జరుగుతున్నప్పుడు మరీ కాస్ట్ ఉంటుంది అన్నమాట. రోజు పేర్లు మారిపోతూ ఉంటాయి. సో అందుకని నేను మారి మారి వెళ్ళాల్సి వస్తుంది. అండ్ మన బడ్జెట్లో చూసుకోవాలి కదా. సో అందుకని నేను ఇంచుమించు two nights, almost all three nights నేను ఎయిర్పోర్ట్స్లోనే ఉంటాను. సపోజ్ ఈరోజు నైటు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో బయలుదేరితే రేపు నైట్కి చెన్నై ఎయిర్పోర్ట్లో చెన్నై ఎయిర్పోర్ట్లో స్టే చేస్తాను. మళ్ళీ రేపు నైట్ మళ్ళీ మలేషియా ఎయిర్పోర్ట్లో, కౌలాలంపూర్ ఎయిర్పోర్ట్లో స్టే చేస్తాను. సో వచ్చేటప్పుడు కూడా అంతే, ఇలాగా బ్రేక్ జర్నీగా వెళ్ళటం, మనం ఎక్స్ప్లోర్ చేసుకుంటానికి ఇవన్నీ కూడా బాగుంటాయని చెప్పేసి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. అంటే నేను రెగ్యులర్గా వెళ్ళటం వల్ల నాకు అలవాటు అయ్యింది, నాకు పెద్ద ఇష్యూ ఏమి ఉండదు. సో ఈ మధ్య మధ్యలో ప్రస్తుతం అయితే నేను టైము నైన్ థర్టీ అయింది, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఇక్కడ స్టే చేసి నేను టెన్ థర్టీకి ఫ్లైట్, ఇంకొక హాఫ్ అన్ అవర్లో బోర్డింగ్ స్టార్ట్ అవుతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ నేను చెన్నై బయలుదేరుతాను. మళ్ళీ చెన్నై వెళ్ళిన తర్వాత మధ్యలో మళ్ళీ మీకు చెప్తాను. ఈలోపు ఇక్కడ ఎయిర్పోర్ట్లో అది ఎయిర్పోర్ట్ ఎప్పుడు కూడా ఫుల్ రష్ ఉంటుందండి, ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కదా. సో ఫుల్ రష్ ఉంటుంది. సో చెక్ ఇన్ అయిపోయింది నాకు, అంటే నాకు ఒకటే బ్యాగ్ ఉన్నది.
సో నేను బ్యాగేజ్ ఏం తీసుకోలేని వల్ల నాకు పెద్ద ఇష్యూస్ ఏమీ లేవు. సో నా బట్టలు కానీ, నా బిలాంగింగ్స్ కానీ, కెమెరా కిట్స్ కానీ మొత్తం అన్నీ కూడా ఒక బ్యాగ్లోనే సర్దుకున్నాను. ఎందుకంటే మనం వెళ్ళేటప్పుడు పెద్ద తీసుకోలేదు, వచ్చేటప్పుడు ఏదన్నా లగేజ్ ఏదన్నా షాపింగ్ కానీ ఏదన్నా ఉంటే కనుక వచ్చేటప్పుడు లగేజ్ కొనుక్కోవచ్చు అనేది తీసుకోలేదు. వెళ్ళేటప్పుడు కూడా లగేజ్ కూడా టూ కాస్ట్ ఉన్నది. సో నా light weight T shirts, formals ఏమేమి పట్టుకెళ్ళలేదు, ఎందుకంటే కెమెరా గేర్ ఉన్నది, ప్లస్ ఫుడ్ అటు చైనాలో ప్రాబ్లం, అక్కడ మనకి దొరకవు. అందుకని కొంచెం నేను సెల్ఫీగా తయారు చేసుకోవడానికి కొన్ని లిక్విడ్స్ అవి కూడా తీసుకెళ్తున్నాను. లిక్విడ్స్, ఫ్రూట్స్ అవి బాగా దొరుకుతాయి, వాటితో సస్టైన్ అవుదాం అనేది నా ఐడియా. చూద్దాం ఒకసారి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎలా ఉన్నది అనేది సింపుల్గా వచ్చి ఎక్స్ప్లోర్ చేద్దాం కాఫీ తాగిన తర్వాత. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు చాలా బిజీ ఉంటుందండి. ప్లస్ ఎయిర్పోర్ట్ కూడా one of the best airport అనమాట. అంటే మన ఇండియాలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్లో ఇది కూడా one of the best airport. Neatness కానీ, హైజీనిక్ కానీ, లోపల మెయింటెనెన్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. అంటే మనకి ఈ తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఇదే మెయిన్ ఎయిర్పోర్ట్ కదండి. ఇప్పుడు బహుశా ఇక వైజాగ్ దగ్గర తయారయ్యే ఎయిర్పోర్ట్ తయారైతే మళ్ళీ అది మనకు రెడీ అవుతుంది. సో ప్రస్తుతానికైతే మాత్రం ఇదే ఎయిర్పోర్ట్ చూడండి. మామూలు బోర్డింగ్ పాస్ రెడీ అయిన తర్వాత అందరూ కూడా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఓపెన్ అయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు. రకరకాల ఫ్లైట్స్, ఎవరు గేట్స్ వాళ్ళు. ఇంకా నా గేట్ టెన్ ఓ గేట్ నాది, ఇంకా ఓపెన్ చేయలేదు, నైన్ ఓపెన్ చేశారు. సో నా నాది వచ్చి six E double six one seven నా flight, Chennai to Hyderabad IndiGo. So నాది అలాట్ నెంబర్ టెన్. సో ఇంకా నాకు బోర్డింగ్ ఓపెన్ అవ్వలేదు. ఈ లోపల రౌండ్ వేసి వద్దాం అండి. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నామండి. మనం గేట్ నెంబర్ టెన్లో ఉన్నాం ప్రస్తుతం. ఇంకా మన బోర్డింగ్ ఓపెన్ చేయలేదు, ఫిఫ్టీన్ మినిట్స్లో ఓపెన్ చేస్తారు. వీళ్ళందరూ వెయిటింగ్ అనమాట. ఓపెన్ చేసి నేను వెళ్ళేది double six one seven IndiGo flight Hyderabad to Chennai. ఇప్పుడు టెన్ థర్టీకి ఫ్లైట్ బయలుదేరుతుందండి. Eleven forty five twelve o'clock కల్లా చెన్నై రీచ్ అవుతుంది అనమాట. సో నాకు రేపు మార్నింగ్ మలేషియాకు ఉన్నది అనమాట. ఓ రకంగా చూసుకుంటే మనకి ట్రైన్ జర్నీ చాలా బెటర్ అండి. అసలు ఈ నాకు ఈ ఫ్లైట్ జర్నీ అయితే చాలా చాలా బోరింగ్గా ఉంటుంది. ఎందుకంటే one hour two hours before వచ్చేయాలి, ఇక్కడ బోర్డింగ్ కోసం వెయిట్ చేయాలి, ఎవరెవరు మాట్లాడుకోరు, ఎవరెవరు హడావుల్లో ఎవరు హడావుల్లో వాళ్ళు ఉరుకులు పరుగుల మీద వెళ్ళిపోతూ ఉంటారు. అదే మన ట్రైన్లో అనుకోండి, చక్కగా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ హ్యాపీగా వెళ్ళొచ్చు. ఓ రకంగా ఫ్లైట్ జర్నీ అంటే బోరింగ్. అంతేకాకుండా మళ్ళీ ఫ్లైట్ ఎక్కిన తర్వాత కూడా మళ్ళీ ఏం కనిపించదండి అసలు, మొత్తం అంతా బోరింగ్గానే ఉంటుంది, ఏమి ఉండదు అసలు. సో ఇంకా మన తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఫ్లైట్ జర్నీకి వెళ్ళాలి తప్ప, లేదంటే కనుక మనకు ట్రైన్ జర్నీ అంత సుఖం వేరే ఏది ఉండదండి నాకైతే మాత్రం. కాకపోతే ఏంటంటే టైం ఫ్యాక్టర్ అనుకున్న వాళ్ళు అందరూ కూడా ఇలా బయలుదేరుతూ ఉంటారు. ఇంకా గంటల గంటల్లో వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు. టూ ఎక్స్పెన్సివ్, ప్లస్ మనం ఎక్స్ప్లోర్ చేయడానికి ఏమి ఉండదండి ఇక్కడ అంత. నాకైతే మాత్రం చాలా చాలా బోరింగ్గా ఉంటుంది ఫ్లైట్ జర్నీ అయితే. ఇంకా తప్పదు కాబట్టి మనం ఫ్లైట్లకి వెళ్ళాల్సి వస్తుంది తప్ప, లేకపోతే అయితే వేస్ట్. ట్రైన్లో అయితే హ్యాపీగా, మొన్న నేను చెప్పాను కదండి సర్క్యులర్ ట్రిప్ బ్రేక్ జర్నీ, హ్యాపీగా అది బుక్ చేసుకుంటే తక్కువలో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మనకి బెనిఫిట్ వస్తుంది. బడ్జెట్లో వెళ్ళొచ్చు, చక్కగా ప్రకృతిని ఆస్వాదించు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇక్కడ ఎయిర్పోర్ట్లో అంతా కూడా దోపిడీ. ఇప్పుడు నేను కాఫీ తాగానండి వన్ సిక్స్టీ రూపీస్. ఇలాగా ఏది తినాలని ఏది తాగాలన్నా కూడా బిల్లు వాచిపోతుంది అన్నమాట. సో మన ట్రైను పల్లె వెలుగు బస్సే మనకు సూటబుల్. ఓకేనండి. ఇదిగోండి చెన్నై వెళ్ళడానికి బోర్డింగ్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్లో మొత్తం బోర్డింగ్ కంప్లీట్ అయిపోతుంది. Half an hour before doors close అయిపోతాయి, గేట్స్ క్లోజ్ అవుతాయి. తర్వాత ఇంకా టెన్ థర్టీకి ఫ్లైట్ బయలుదేరిపోతుంది అనమాట అండి. లెవెన్ ఫార్టీ ఫైవ్కి మనకి చెన్నై వెళ్తుంది. సో ఇదండి మొత్తం. రేపు మార్నింగ్ చెన్నై నుంచి బై ఎయిట్ ఓ క్లాక్ నాకు శంషాబాద్ సారీ చెన్నై నుంచి బయలుదేరుతుంది ఫ్లైట్. కౌలాలంపూర్ వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అవుతుంది. సో మళ్ళీ వన్ డే అక్కడ స్టే చేసి తర్వాత మళ్ళీ కౌలాలంపూర్ నుంచి క్యాంటన్ అండి గాంజో అనే సిటీకి వెళ్తాను నేను. అక్కడికి చైనాలో ఎంటర్ అవుతాం అనమాట. ఇది టోటల్ ప్రోగ్రాము. ప్రస్తుతం అయితే శంషాబాద్లో కథ అయితే ఇది అనమాట అండి. కాఫీ తాగాము, టైం అవుతుంది కాబట్టి ఇంకా అక్కడ బయలుదేరుతాను, వెళదాం.
Is
ఈయనది కూడా ఒక ఛానల్ ఉందండి, entertainment. Is from Mumbai.
Mumbai.
Art
Kalakari Log. Kalakari Log, we do comedy videos, and sir also doing some very nice videos.
నేను
I saw his video, is doing very nice. Like, support and share and subscribe his channel.
ఈయన ఛానల్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు he నేను ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి, సపోర్ట్ చేయండి.
Kalakari Log.
ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం. ఓకేనా?
Thank you, thank you so much.
Thank you.
Yeah hi, good morning అండి. మార్నింగ్ నేను చెన్నై ఎయిర్పోర్ట్లో ఉన్నాను. నైట్ సికింద్రాబాద్ నుంచి శంషాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాం. నైట్ ఇక్కడ స్టే చేసాం. మార్నింగ్ ఇప్పుడు ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయింది. రాత్రంతా నిద్ర లేకపోవడం వల్ల బాగా టైర్డ్ అయిపోయానండి. ప్రస్తుతం చెన్నై ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఒక ఇప్పటికే వీడియో లెంగ్దీ అయిపోయింది. మరో అప్డేట్తో మళ్ళీ వస్తాను. అంటిల్ then bye, ఉంటానండి.